ఎవరికైతే రైతుబంధు డబ్బులు ఇప్పటికీ వరకు ఎవరికి పడలేదో మీ అందరికైతే ఒక పెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. అంటే శుభవార్త అని అయితే నేను అనను, అంటే రైతుల ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. అంటే ఎప్పటి నుంచి జమ అవుతున్నాయంటే అంటే నిన్న వచ్చేసి చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూడండి, ఐదు ఎకరాల భూమి ఉంది నాకైతే క్రెడిట్ అంటే నాకైతే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఈ రోజు అంటే ఈ రోజు ఏదైతే ఉందో నిన్నటి వీడియో కిందనైతే కామెంట్ చేయడం జరిగింది. ఖమ్మం డిస్టిక్ అంటే నాకు మాది ఖమ్మము, మాకు డబ్బులు అనేవి అయితే పడ్డాయి. నేను ఒక రైతుని, మేమైతే పొలం సాగు చేస్తాను. ఈ అన్ననైతే రోజు అయితే కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు వచ్చేసి ఆయననైతే పెట్టడం జరిగింది. మాకైతే డబ్బులు పడ్డాయి బ్రో, thank you అని అయితే ఇలానైతే చెప్పడం జరిగింది. అంటే ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే చెప్పాను, మీ అందరికైతే నేను చెప్పాను, మీకు అయితే డబ్బులు పడుతున్నాయి అని అయితే చెప్పడం జరిగింది. అలానే చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అలాగే మాకు కూడా ఫస్ట్ అయితే డబ్బులు అయితే జమ కాలేదు. కానీ ఈ మాకైతే మొన్న వచ్చేసి మా ఖాతాలో వచ్చేసి నాలుగు ఎకరాల పొలం అయితే ఉండడం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే ఉందో మేమైతే సాగు చేస్తున్నాం, డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఎవరైతే రైతులు ఉన్నారో నాలుగున్నర ఎకరాల వారికి అయితే అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరిగిందన్నమాట. ఒకసారి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. రైతులకు వచ్చేసి అయితే సైబర్ నేరగాళ్ళు అయితే ముప్పు పొంచి ఉందని తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయ పేర్కొంది. సైబర్ మోసాల పట్ల జాగ్రత్త ఉండాలని రైతుల బ్యాంకు ఖాతాలో పడే పంట పంట ఏదైతే మనం లోన్స్ తీసుకున్న బ్యాంకులకైతే సూచిస్తుంది. ఎవరైతే రైతులు లోన్స్ తీసుకున్నారో బ్యాంకులలో వచ్చేసి మీరైతే హెచ్చరికంగా అయితే ఉండండి. అంటే ఓటీపీలు అయితే ఇలానైతే సైబర్ నేరగాళ్ళు అయితే రైతుల మీద అయితే పడడం జరిగింది. రైతే రాజు అంటారు, మరి ఇదేనేమో అసలు మరి ఏమైతుంది అసలు, రైతుబంధు పడతలేవు. అలాగే లేనిపోని చిక్కులు అయితే మనకైతే కొత్త సమస్యలు వస్తూనే ఉంటున్నాయి. అయితే ఒకటిసారి ఇక్కడ చూసుకోవచ్చు. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి, తెలంగాణ చీఫ్ మినిస్టర్ గారు వచ్చేసి ఇబ్బందులు పెట్టకూడదంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంటే ఏదైతే బ్యాంకులలో లోన్స్ తీసుకున్నారో రైతులు వచ్చేసి రుణమాఫీపై అయితే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే ఆగస్టు పదిహేను లోపు అయితే రైతు రుణమాఫీ అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి. అలాగే సమగ్రంగా కొనసాగాల చర్యలు తీసుకోవాలన్నారు. అంటే ఎవరైతే రైతులు లోన్స్ తీసుకున్నారో బ్యాంకులల్లో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు అని అయితే సూచించడం జరిగింది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఖచ్చితంగా వచ్చేసి రైతుబంధు డబ్బుల గురించి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు కొంచెం రోజులైతే అంటే ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా, గత నెల మూడు నెలల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది ఖచ్చితంగా.
గైస్, రైతులందరికీ నమస్కారం. ఇగో మేము కూడా పొలం కాడికి వెళ్తున్నాం. అలాగే మీకు మీకైతే చెప్తాను, అంటే రైతుబంధు డబ్బులు ఎందుకు పడతలేవో. అలాగే మేము కూడా రైతులేనండి. ఇగో మేము కూడా ఇగో చూడండి పొలం ఇగో ఇదంతా అంటే పొలం, మేము కూడా పొలం పనులు చేసుకునే బతుకుతాము. అలాంటి రైతును అంటే మన మీకైతే ఒక స్పష్టతనైతే ఇస్తాను. రైతులకు వచ్చేసి చాలా అయితే అన్యాయం అయితే జరుగుతుంది. ఎవరు చూడు అంటే మన రైతులను వచ్చేసి ఎవరైనా చూడు చిన్న చూపు అయితే చూస్తున్నారు, అందరికీ తెలుసు. కానీ మనకు ప్రభుత్వం అంటే ఏదైతే ఉందో రైతుబంధు ఫండ్స్ అయితే ఆలస్యం అవుతున్నాయి చాలానైతే, దీనికైతే నేను ఒప్పుకుంటాను. అలాగే ఇక్కడ చూడండి, మేము కూడా అంటే పొలం అయితే చేసుకుంటాం, మేము కూడా మాకు ఇంకా రైతుబంధు పడలేదు. కానీ చాలామంది అంటే కొంతమందికి అయితే పడ్డాయి అని అయితే చెప్పడం జరుగుతుంది. అందువల్లనైతే నేనైతే అంటే నేనైతే మీకైతే information అందిస్తున్నాను. అలాగే మీకు డబ్బులు పడినట్టయితే ఈ రెండు మూడు రోజులలో పడతాయి అని అయితే నేనైతే చెప్పాను. ఎందుకంటే నాకు వచ్చిన information ప్రకారం అయితే అంటే కొంతమందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. మరికొంతమందికి అంటే చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం లేదు. రైతుకు వచ్చేసి ఎప్పుడు కూడా అన్యాయమే జరుగుతుందండి, ఇదైతే నేనైతే ఒప్పుకుంటాను. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో మీరు ఏం సాగు చేస్తున్నారో చెప్పినట్టయితే అంటే మీకు డబ్బులు ఎందుకు పడతారు అని చూసుకున్నట్టయితే మేము కూడా పొలం వేస్తాము. అంటే వ్యవసాయం వచ్చేసి ఇలా పొలం అయితే ఇంకా లేకపోతే పత్తి ఇవి రకరకాలుగానైతే మేమైతే పంట వేస్తాము. ఎప్పుడైనా మాకు వచ్చేసి అంటే మాకు డబ్బులు పడ్డాయా లేదా ఒకసారి అయితే మీకైతే చెప్తాను. రైతు బంధుకు సంబంధించి రైతుబంధు స్కీమ్కి సంబంధించింది అయితే మాకైతే డబ్బులు అయితే పడడం జరిగింది. అంటే నాలుగు ఎకరాలకు సంబంధించింది అయితే మాకైతే డబ్బులు అయితే పడడం జరిగింది. ఏదైతే ఏప్రిల్ నాలుగున అయితే మా ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం జరిగింది. అలాగే చాలామందికి వచ్చేసి అంటే మొన్న నుంచి కూడా చాలామందికి అయితే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది అన్నమాట. నిన్న వచ్చేసి అంటే చాలా ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసి పడ్డాయి.